విజయవాడ వాస్తవ్యులు శ్రీ కాశీరాజు లక్ష్మీనారాయణ గారు.
సన్యాసంబే సమస్త భోగముల సంధానించు మార్గంబగున్. సన్యాసంబే సమస్త భోగముల సంధానించు మార్గంబగున్.
ఎతేం చేద్దాం మరి?
వేస్తారండి, అదే సమస్య. బిందుయతి చేసుకుంటారు.
అంటే మీరు ఉద్దేశపూర్వకంగా ఇచ్చారా?
అదే ఉద్దేశపూర్వకంగానేనండి.
నేను అందుకోసం అడుగుతాను. అదే అదే
బిందుయతికి అవకాశం ఉందనే వేసి.
సరే. సన్యాసంబే సమస్త భోగముల
సంధానించు మార్గం బగున్.
సంధానించు మార్గం మగున్. ఇందులో రెండు సమస్యలు ఉన్నాయండి. సన్యాసంబె సమస్త భోగముల సంధానించు మార్గం మగున్, అంతేనండి ఆయన ఇచ్చారు.
సన్యాసంబె సమస్త భోగముల సంధానించు మార్గం బగున్.
అది మూడున్నాయి ఇందులో.
మూడు కష్టాలు ఉన్నాయి. ఒకటి ప్రాస, రెండు సమస్య, మూడు
ఏమిటంటే న్యాసారపుడు నకార యకారముల ప్రాస వేసుకోవాలి. సన్యాసమ్మే సమస్త భోగముల సంధానించు మార్గం మగున్.
సంధానం మార్గం బగున్.
అంటే కొందరు రాసుకుంటున్నారు కదా, వారి కోసం వివరంగా ఆగాగి చెప్తున్నాను. ఇప్పుడు సన్యాసంలో భోగాలు ఉండవండి, అంతా యోగాలే తప్ప భోగాలు ఉండవు అక్కడ.
సన్యాసం
కానీ అన్ని భోగాలకు అదే మంచి మార్గం అని చెప్తున్నారు. అదొక సమస్య. రెండవది, సాకి ధాకి ఎత్తివేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఎత్తి కుదరదు. అలా మీరు ఎత్తి కుదరకుండా పూర్ణలాగా అంటే ఈమె చేసే పూర్ణ ద్వారా మూడో పాదం చివరిలో ఏదో ఒక మ్యాజిక్ చేసి ఆ మ్యాజిక్ ద్వారా ఈ యతిని సాధువు చేయాలి.
ఉద్దేశపూర్వకం
అంటే వారు తప్పుగా యతిచ్చారు, దాన్ని మీరు గొప్పగా మార్చాలి. అదే అది కూడా ఒక పెద్ద సమస్య అనమాట ఇక్కడ.
అదే సమస్య.
అది అంటే మూడు సమస్యలు ఉన్నాయి. నకార యకారముల ప్రాస, యతి భంగం వారు చేశారు, దాన్ని మళ్ళీ ఆ యతి భంగానికి శృంగభంగం చేయాలి. తర్వాత సన్యాసికి భోగాలు ఎలా ఉంటాయి, ఉండవు, ఎలా ఉంటాయి చెప్పాలి. ఇలా మూడు సమస్యలను గురిగుచ్చారు. అబ్బో. సన్యాసమ్య సమస్త భోగముల సంధానించు మార్గం మగున్.
బాగుంది. సన్యాసంబు సమస్త సన్యాసంబె సమస్త భోగముల సంధానించు మార్గంబగున్. విన్యాసాకృతి ఆర్ష సంపద సదా విశ్వాన శ్రేయంబుకై.
చాలా చాలా బాగా వచ్చింది.
విన్యాసాకృతి ఆర్ష సంపద సదా విశ్వాన శ్రేయంబుకై.
విశ్వాన
కామిగాక కామిగాక మోక్షగామిగాడు అని అంటారు కాబట్టి అంటే ముందున్నటువంటి ఆశ్రమాలను సరైన పద్ధతిలో తరించినటువంటి వాడు మాత్రమే అక్కడ సన్యాసాశ్రమానికి ఆ స్థాయికి చేరుకోవడానికి యోగ్యత కలిగిన వాడుగా ఉంటాడు.
కాబట్టి
సాధారణంగా జరిగేటువంటి చెప్పుకునేటువంటి పద్ధతుల్లో మహనీయులు మహాత్ములు కొంతమంది ఉంటారు. వారిని ఎప్పుడూ కూడా ఈ కోవకి మనం తీసుకురాకుండా సాధారణంగా విన్యాసాకృతి ఆర్ష సంపద సదా విశ్వాన శ్రేయంబుకై విశ్వాన శ్రేయంబుకై సన్యాసంబె సమస్త భోగముల సంధానించు మార్గంబగున్. కాశీరాజు లక్ష్మీనారాయణ గారు సన్యాసంబె సమస్త భోగముల సంధానించు మార్గంబగున్ విన్యాసాకృతి ఆర్ష సంపద సదా విశ్వాన శ్రేయంబుకై ధన్యత్వం బొనగూర్చు ముక్తి పథమున్ ధ్యానించు సద్యోగికిన్ జన్యంబౌ కద జన్యంబౌ గద జన్యంబౌ స్థిర తత్వబుద్ధిమతితో షట్చక్రయోగంబునన్ సన్యాసంబె సమస్త భోగముల సంధానించు మార్గంబగున్.
సంధానించు మార్గం బగున్.